Mydukur municipality 12వ వార్డు పరిధిలోని సర్వాయిపల్లె రోడ్డు గనుగ వీధిలో మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన ట్యాంకర్ వద్ద నుండి బిందెలతో మంచినీటిని మోసుకుని వస్తూ దురదృష్టవశాత్తు కింద పడి మృతి చెందినటువంటి షేక్ బాను అనే మహిళ మృతదేహానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ నివాళులర్పించారు. వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని భూగర్భ జలాలు అడుగంటకుండా జాగ్రత్తలు తీసుకుని ఉండి ఉంటే ఈ రోజు మున్సిపాలిటీలో ఇంతటి నీటి కొరత ఏర్పడి ఉండేది కాదని, ఈ రోజు ఒక మహిళ ఇలాంటి పరిస్థితుల్లో మృతి చెంది ఉండేది కాదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఖచ్చితంగా నీటి సమస్య ఏది వచ్చినా కూడా నా దృష్టి తీసుకొని ఇమీడియట్ వాళ్ళు వేయకుంటే కన్నా నా సొంత డబ్బులతో నేను వేపిస్తా. వేపించి ప్రజలకు ఖచ్చితంగా నీటి సమస్య లేకుండా తీర్చే బాధ్యత నాది, నేను ఖచ్చితంగా వేపిస్తా. వీళ్ళకంటూ వీళ్ళు ఈ రాజకీయం చేస్తున్నారు కానీ రాజకీయం కాదు కావాల్సింది, ప్రజల్ని కాపాడాలా. ప్రజలు కాపాడేది వదిలేసి రాజకీయం చేసేంది ఇదే. మీ ప్రజల ప్రాణాలు పోయినాయి ఇప్పుడు, అది ఎవరు కాపాడుతారు? ప్రాణం ఎవరు ఇస్తారు ఇప్పుడు? 2014 నుంచి 2019 ఎప్పుడు నీటి సమస్య లేదు. ఎందుకు లేదు అంటే వీళ్ళకి ఆర్గన్ చేసే శాతకాల చెరువు పైన నీళ్లు ఉన్నాయి. అదే కానీ జనవరి నెలలో నీళ్లు కానీ చెరువుకు నింపింటే నీటి సమస్య ఉండేది కాదు. పైన నీళ్లు పెట్టుకొని నీళ్లు వదలకుండా ప్రజలను ప్రాణాలతో చెలగాట మారుతారు వీళ్ళు.
నీళ్ళతో వ్యాపారం చేస్తాను.
కాదు, నేను నీళ్లు లేవని చెప్పేసి ఇదే ఈ సమస్య వస్తుందని చెప్పేసి శాశ్వత జీవో తెప్పించిన, ఎంత ఆ రోజు ఫైట్ చేసిన 6 చెరువులకు నీళ్లు కావాలని చెప్పి అది జీరో తెప్పించి జీవో వచ్చిన తర్వాత ఎవరి జనవరి నెలలో నీళ్లు వదలాల. జనవరిలో నీళ్లు వదిలితే జనవరి ఎండింగ్ కల్లా చెరువు నిండుతుంది.
జూన్ జూలై వరకు ఉంటుంది.
నిండినప్పుడు జూన్ వరకు నీళ్లు గ్రౌండ్ వాటర్ ఉంటుంది. అది మేము ప్లానింగ్. ఈ ప్లానింగే తెలియకుండా ఈ అధికారులు ఇష్ట ప్రకారంగా అది
అధికారం లేదు,
అప్పుడు మీ పేరు వస్తాను సార్.
కాదు, పేరు కాదు కావాల్సింది, ఇలా ప్రజలను కాపాడుకునే బాధ్యత మనకుంది. అది వదిలేసి పేరు వచ్చేది, ప్రతి ప్రాణం పోయింది, ఎవరు కాపాడుతారు ఇప్పుడు?
మీకు అంత అవగాహన
కాబట్టి ఇది నీచమైన రాజకీయం కరెక్ట్ కాదు. ఇది ప్రజల ప్రాణాలు కాపాడాలి. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పినా యాక్షన్ తీసుకోకపోతే కన్నా రేపు పొద్దున్న నేను కలెక్టర్ దృష్టికి తీసుకుపోతా, దీన్ని ఈ సమస్య పరిష్కరించడానికి వదిలే ప్రశ్న లేదని చెప్పి తెలియజేస్తున్నా.
ఇంకోటి సార్, మన ప్రభుత్వం వస్తానే పెద్ద ట్యాంక్ అయినా పంపించి మనము నీటి సమస్య తీరుస్తాం ఈ వార్డుకు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఈ వార్డుకు ఈ వార్డు చూస్తే చాలా దారుణంగా ఉంది. దీనికి సపరేట్ ఒక ట్యాంక్ అని కట్టించి, ఏది ఓవర్ ట్యాంక్ కట్టించి దానికి నీరు సమస్య ఇచ్చే సమస్య లేకుండా తీర్చే బాధ్యత మేము తీసుకుంటాము. నాకు ప్రజలు ఇంపార్టెంట్.
నిన్న మేము ధర్నా చేసినందుకు పోయి 12వ వార్డు ప్రజలు, 11వ వార్డు ప్రజలు వచ్చేసి మున్సిపాలిటీ ఆఫీస్ పోయి ధర్నా చేసినందుకు కొందరు నాయకులు వచ్చేసి దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. మేము అక్కడ పోయి కమిషనర్ సార్ అడిగినాము, ఏ పార్టీ మీద ఆపోజిట్ చెప్పట్లేదు నేను. అలాంటిది వీధుల్లోకి పోయి ఇప్పుడు నుంచి నేను నీళ్లు పంపాను, మీరు ఏ వద్దన్నారు కదా, వద్దనలేదు, పంపిస్తే 3 ట్యాంకులు పంపించండి, లేకుంటే పంపేయకండి, ఎందుకంటే ఒకరొకరు గొడవ చేసుకుంటున్నాము అని చెప్పిండ్రు. లేకుంటే బోరు వేపి పన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ సొంత డబ్బులతో పెట్టినట్టు. ఇంకోటి, నేను కూడా నా డబ్బులతో పంపించలేదు, వాళ్ళ డబ్బులతో పంపించలేదు, వాళ్ళ జోబులు పెట్టినట్టు వీళ్ళు ఫీల్ అయ్యి వీళ్ళు మాట్లాడేది ఏముందంటే, మీకు ట్యాంకులు పంపాను, ఇప్పటి నుంచి మీ వీధికి పంపాను, ఏం చేసుకున్నా చేసుకోండి. మీరు ఇలాంటి రౌడీజాలు చేస్తే బెదిరే వాళ్ళు ఎవరు లేరు.
ఎంత మటుకు చేస్తారో అంత మటుకు అంతకంటే ఎక్కువ చేస్తాం. కానీ రాజకీయం హుందాతనంగా చేయాలి. మీరు ఎంత మటుకు బెదిరిస్తే అంత మటుకు మురుగు అంటారు ప్రజలు, కానీ తగిన బుద్ధి చెప్తారు. దయ ఉంచి నీటి సమస్య గురించి నేను కమిషనర్ గారు ఏమన్నాను, సార్ మీరు నీళ్లు పంపిస్తున్నారు కానీ సరిపోవట్లేదు అన్నాను. నీళ్లు పంపించలేదు, మీ చైర్మన్ చెప్పలేదు, అసలు ఆ పార్టీ గురించి ఎత్తలేదు. ఎందుకంటే నీటి సమస్య మనకు ప్రజలు బాగుండాలి ఎవరైనా అని ఈ ఉద్దేశంతో దయ ఉంచి వీధుల్లోకి పోయి ఆడవాళ్ళని బెదిరుస్తా ఇలాంటి చేయకండి. దయ ఉంచి నీటి సమస్యని నీటి సమస్య చూడండి. ఇది ప్రజల సమస్య, మీ సమస్య మా సమస్య, ఓట్లప్పుడు చూసుకుందాం. దయ ఉంచి రాజకీయం చేయకండి.